స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ, ఆహార శుద్ది పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఈ శాఖల్లో ఉన్న పరిస్థితులపై రివ్యూ చేసి పలు సూచనలపై అధికారులకు ఆదేశం. బుడమేరు గండ్లు పడిన గట్టు బలోపేత పనుల్ని పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు భవిష్యత్తులో వరద, పట్టిసీమ నీళ్లు వెళ్లేలా, సీవేజ్ ను అరికట్టేలా బండును బలోపేతం చేస్తున్నామని వెల్లడి. రాబోయే రోజుల్లో రిటర్నింగ్ వాల్ కట్టి ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీరు వెళ్లేలా గట్లు బలోపేతం చేస్తామని స్పష్టీకరణ. గత రెండు రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేస్తున్న ఎమ్మెల్యే సుజనా చౌదరి వరద బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని, అధైర్యపడవద్దని, ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని భరోసా. రాష్ట్రంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ, ఆహార శుద్ధి పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష చేశారు. ఫుడ్ ప్రాసెసింగ్ కు రాష్ట్రంలో అపార అవకాశాలు, అనువైన పరిస్థితులు ఉన్నాయని ముఖ్యమంత్రి తెలిపారు. హార్టికల్చర్, ఆక్వాకల్చర్ ఉత్పత్తులకి ఆహార శుద్ధి పరిశ్రమల ద్వారా రైతులు తాము పండించే పంటలకి వాళ్లే వాల్యూ ఎడిషన్ ఇచ్చుకునే పరిస్థితి కల్పించే విధంగా పాలసీ తీసుకుని రావాలని అన్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించే పంటలకు ఎక్కువ డిమాండ్ ఉంటుందని, వాటిని ప్రోత్సహించాలని సీఎం తెలిపారు. బుడమేరు గండ్లు పడిన గట్టు బలోపేత పనుల్ని మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించడం జరిగింది. రాబోయే రోజుల్లో రిటైనింగ్ వాల్ కట్టి ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు వెళ్లేలా గట్లు బలోపేతం చేస్తామని చెప్పారు. ఆపరేషన్ బుడమేరు చేపట్టి బుడమేరు దుఃఖదాయిని అనే పేరు లేకుండా చేస్తామని అన్నారు. సెంట్రల్ టీమ్ కి బుడమేరుకు పడిన గండ్లు జరిగిన నష్టాన్ని మంత్రి వివరించారు.
ఏదైతే బుడమేరుకి సంబంధించి ఈ యొక్క లెఫ్ట్ బండికి సంబంధించి మూడు బ్రీచెస్ ఏదైతే పడి పెద్ద ఎత్తున ఈ యొక్క బుడమేరు వరద నీరు ఆ విజయవాడ సిటీని ఏదైతే చుట్టుముట్టినటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన వాతావరణం సహకరించకపోయినా ఇంకొక పక్క బుడమేరు వరద ప్రవాహం రోజు రోజుకి పెరిగినటువంటి రోజుల్లో కూడా ఆ ఫ్లోలోనే ఆ రోజు కష్టంతో మరి వారం రోజులు నిరంతరం రాత్రి పగలు కూడా పనిచేసి అటు ఏజెన్సీ కానీ ఇటు అధికారులు కానీ చేసి సక్సెస్ఫుల్గా, ఎందుకంటే మిలిటరీ వాళ్ళు సైతం మరి ఇటువంటి గండ్లను పూడ్చడం సాధ్యం కాదు, అది మీ వల్లే సాధ్యమైందని వాళ్ళు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని అభినందించి వెళ్ళినటువంటి స్థితిలో దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఏదైతే ఆ యొక్క గండ్లను పూర్తి చేసినటువంటి కార్యక్రమంతో పాటుగా రేపు భవిష్యత్తులో కూడా, ఎందుకంటే మనం ఎమర్జెన్సీగా ఆ గండ్లను పూడ్చినప్పుడు కొంత ఆ వాటర్ ఫ్లోలో మనం పెద్ద పెద్ద బండ రాళ్లతో, ఎందుకంటే వన్ టన్ నుంచి రెండు టన్నుల కూడా రాయిని వాడడం జరిగింది. లేకపోతే వాటర్కి ఫ్లో అయిపోతుంది చిన్న రాయి మట్టి అవుతే.
అందుచేత ఎక్కడెక్కడ కొంచెం సీపేజీలు ఉంటే దానికి కూడా మళ్ళీ ఏదైతే మెగా అదేవిధంగా మరి ఎన్సీసీ వాళ్ళ సహకారంతో కూడా కొంత షీట్స్ టెక్నాలజీని పెట్టి కొంత కంట్రోల్ చేయడం జరిగింది పర్మనెంట్గా. ఎందుకంటే రేపు మళ్ళీ పట్టిసీమ వాటర్ అది రావాలి కాబట్టి ఆ సీపేజీని కూడా కొంత అరికట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు మేము వేసినటువంటి బండ కూడా నేరోగా ఉంది కాబట్టి దానికి ప్యారలల్గా ఇంకొక బండని రన్ చేసి ఈ రెండు బండ్లకి మధ్యన బ్లాక్ కాటన్ సాయిల్తో ఫిల్ చేయడం ద్వారా కొంతమేర ఆ సీపేజ్ని అరికట్టేటువంటి విధంగా ఈ సీజన్కి మనకి ఇబ్బంది లేకుండా పనిచేసేటువంటి విధంగా ఫ్లడ్ ఎఫెక్ట్ మరొకసారి ప్రమాదం లేకుండా చేయగలుగుతూ ఉన్నాం. ఈ పనులు పూర్తయిన తర్వాత రేపు రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ చాలా క్లియర్గా ఏదైతే ఈ బండని ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, అందులో పర్టికులర్గా ఇప్పుడు ఏదైతే గడులు పడినటువంటి ప్రాంతంలోనే ఎప్పుడు ఫ్లడ్స్ వచ్చినా కూడా అదే ప్లేస్లో పడుతుంది. ఎందుకంటే పులివాగు నుంచి వచ్చేటువంటి వాటర్ కూడా డైరెక్ట్గా పడుతూ ఉంది. అంచేత ఫ్యూచర్లో దాన్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి ఏదైతే రిటర్నింగ్ వాల్ కూడా కట్టి భవిష్యత్తులో ఆ thirty five thousand cusecs water కూడా దీంట్లో వెళ్ళేటువంటి విధంగా దీన్ని ఎక్స్టెన్షన్ అదేవిధంగా లైనింగ్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా హెడ్ రెగ్యులేటర్ నుంచి కొల్లేరు వైపు వెళ్ళేటువంటి దాన్ని కూడా ఆక్రమణలు ఏవైతే గురున్నాయో వాటి మీద కూడా దృష్టి పెట్టి అవి కూడా తొలగించుకుని ఆ డైరెక్ట్గా కొల్లేరు వైపు వాటర్ వెళ్ళేటువంటి విధంగా ఒక ఆపరేషన్ బుడమేరు అయితే తొందరలోనే ప్రారంభించి రేపు భవిష్యత్తులో అంటే ఏదైతే బుడమేరు ఒక బెజవాడికి దుఃఖదాయన అనేటువంటిది ఏదైతే ఉందో రేపు భవిష్యత్తులో ఆ భయం బెజవాడకు లేకుండా చేసేటువంటి బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తుంది.
పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గత రెండు రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. వరద బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని, అధైర్యపడవద్దని, ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. గురువారం లేబర్ కాలనీ, చెరువు సెంటర్, రాజరాజేశ్వరిపేట తదితర ప్రాంతాలలో పర్యటించి బాధిత కుటుంబాలతో పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి మాట్లాడారు. విపత్తు సమయంలో బాధితులకి శరవేగంగా సాయం అందించడానికి కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు, సుజనా ఫౌండేషన్ సిబ్బంది సంయుక్తంతో చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. నష్టం అంచనాకు ఎన్యూమరేషన్ ప్రక్రియ వేగవంతంగా జరుగుతుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో బాధితుల జీవన స్థితిగతుల్ని మెరుగుపరిచి వరద సహాయక చర్యలో సాయం అందిస్తున్న దుర్గారావు గుండెపోటుతో మరణించడం బాధాకరమని, కూటమి ప్రభుత్వం బాధితుని కుటుంబానికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. సుజనా వెంట కూటమి నేతలు నాగుల్ మీరా, మైలవరపు దుర్గారావు, తిరుపతి అనూష, బొడ్డుపల్లి శ్రీనివాస్, భోగవల్లి శ్రీధర్, మణికంఠ, లోకేష్, ఈశ్వర్ యాదవ్, రౌతువాసు, తెలకుల సుబ్బారావు, నున్న కృష్ణ, షేక్ రజీనా కూటమి నేతలు పాల్గొన్నారు.
లేబర్ కాలనీలో అంతా చూస్తూ చూస్తూ ఉంటే ఇక్కడ సర్వస్వం కోల్పోయారు మొత్తం. సరే, వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే వాళ్ళు కూడా చాలా రీజనబుల్గా ఉన్నారు. ఫ్రిడ్జ్లు, టీవీలు, ఫ్యాన్లు, మంచాలు అన్నీ పోయినాయి. కానీ ప్రభుత్వానికి కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం చేసేది కాకుండా వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే కొంచెం బట్టలు, టవళ్ళు అలాంటివి మాత్రం అడుగుతున్నారు. చాలా న్యాయబద్ధంగా ఉంది. ప్రభుత్వం ఏం చేయగలుగుతుందో చూసి, అది కాకుండా ఎందుకంటే మేము సుజనా ట్రస్ట్ తరఫున కూడా గత పది రోజుల నుంచి అన్నీ చేస్తూ వచ్చాం. ఇప్పుడు వాళ్ళకి బట్టల వ్యవహారం కూడా పర్సనల్గా అయినా నేను చేపిస్తానని చెప్తున్నాను. డెఫినెట్గా ఒకసారి ఎన్యూమరేషన్ చేసుకొని ప్రభుత్వం దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకొని మళ్ళీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసే పని మీద ఉన్నాం. Okay, right.
Budameru వరదల వలన మైలవరం నియోజకవర్గానికి అపార నష్టం కలిగిందని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కేంద్ర బృందం సభ్యులకి వివరించారు. విపత్కర సమయంలో ప్రజల్ని కాపాడటంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పనితీరు స్ఫూర్తిదాయకమని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. బాధితులకి ఆహారం, మంచినీరు పంపిణీ చేయడంతో పాటు ఇళ్లలో జరిగిన నష్టానికి పరిహారం కూడా ప్రభుత్వం అందజేస్తుందని అన్నారు. నాలుగో డివిజన్ పరిధిలోని వరద ముంపు బాధితులకి అక్షయ పాత్ర వారు అందించిన నిత్యావసర వస్తువుల్ని కార్పొరేటర్ జాస్తి సాంబశివరావు కార్యాలయం వద్ద ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రైసిస్ మేనేజ్మెంట్లో సీఎం చంద్రబాబు ముందు ఎవరు సరిపోరని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నోసార్లు వరదలు వచ్చినా ప్రజలకి పరిహారం ఇచ్చిన దాఖలాలు లేవని తెలియజేశారు. కానీ టీడీపీ ప్రభుత్వం వరద బాధితులకు అండగా నిలిచిందని, ఆహారం, మంచినీరు పంపిణీ చేయడంతో పాటు జరిగిన నష్టాన్ని అంచనా వేసి పరిహారం అందించేందుకు కృషి చేస్తుందని తెలిపారు. బాధితులకు అండగా నిలిచేందుకు అన్ని విధాలా ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జాస్తి సాంబశివరావు, గొల్లపూడి నాగేశ్వరరావు, కోడూరు ఆంజనేయవాసు, దేవరపల్లి ఆంజనేయులు, కొర్రపాటి సురేంద్ర, యార్లగడ్డ రమేష్ తదితరులు పాల్గొన్నారు. వరద ప్రభావిత ప్రాంతాలలో ప్రభుత్వంతో పాటు పారిశుద్ధ్య కార్మికులు చేసిన సేవలు ఎనలేనివని బీజేపీ నేత పాతూరి నాగభూషణం అన్నారు. వర్షం పడుతున్నప్పటికీ కూడా బాధిత ప్రజలు వ్యాధుల బారిన పడకుండా శానిటేషన్ పనులు చేశారని చెప్పారు. వారి సేవలను ప్రతి ఒక్కరు ప్రశంసించాలని ఆయన సూచించారు.
గత పదకొండు రోజుల నుంచి కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నగరంలో ఇటు బుడమేరు కానీ అటు కృష్ణానది కానీ చూపించినటువంటి ప్రళయానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నలిగిపోయి అనేక ఇబ్బందులు పడ్డారు. విజయవాడ నగరం, సింగ్నగరం, పాయకాపురం ఆ ప్రాంతం అంతా కూడా నలిగిపోయారు. జనం ప్రజలు బాగా తడిసిపోయి ఇబ్బంది పడి వారి కుటుంబాలను ఆదుకుంటానికి ఏదైతే ముఖ్యమంత్రి గారు పిలిపించారో ఆ పిలుపు మీదకు దాదాపుగా పది రోజుల నుంచి ఇక్కడ మేము గర్ల్స్ హై స్కూల్, ఆడపిల్లల స్కూలు, మున్సిపల్ స్కూల్లో పెట్టి కృష్ణ మన పదిహేను డివిజన్ వాళ్ళందరినీ కూడా గాంధీ కాలనీ వాళ్ళని ఇక్కడ వాళ్ళకి ఏం కావాలన్నా సరే వసతి చూసాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ, అలాగే మన పాతూరు నాగభూషణం గారు, శాఖ బీజేపీ నాయకుడు నాగభూషణం గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా నాగేశ్వరరావు గారు, అందరం కూడా సహకరించి వాళ్ళందరికీ కావాల్సిన ఇబ్బంది లేకుండా పదకొండు రోజుల నుంచి అన్ని చూసి ఇవాళ మరి పెద్ద మనిషి ఉన్నటువంటి దాతలు ఎవరో ముందుకు వచ్చి నాగభూషణం గారు కూడా వారికి శాఖ వారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పదకొండు రోజులు కష్టపడ్డారో శానిటేషన్ వాళ్ళు, వాళ్ళకు కూడా అందరూ కూడా సమిష్టిగా పనిచేశారు. వాళ్ళకు కూడా మనం తడిసిపోయి లెక్క చేయకుండా పనిచేశారు కనుక వాళ్ళకు కూడా ఏదైనా చేయాలనే సహకారంతో ఈ రోజున శానిటేషన్ వర్కర్లకు కానీ వీళ్ళందరికీ కూడా ఈ యొక్క బట్టలు పంచడం జరిగింది. కనుక ఆ కార్యక్రమంలో నాగభూషణం గారు, మా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తొమ్మిదో డివిజన్ నాయకులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
గత పదిహేను రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా దరిదాపుగా వరదల్లో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పది రోజులు ఇక్కడే కలెక్టరేట్లో ఉండి ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కావాల్సిన పాలు, పెరుగు, నీరు, అదేవిధంగా నీరు తగ్గిన తర్వాత ఈ రోజున వాళ్ళకి కావాల్సినటువంటి భోజన వండుకోవడానికి ఏదైతే బియ్యం కానీ కందిపప్పు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం, మళ్ళీ వాళ్ళ ఎన్యూమరేషన్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క టీంను పంపించారో అక్కడ ఇల్లు ఎంత నష్టపడ్డారు, వెహికల్స్ నష్టపడ్డారా, లేకపోతే ఇంకా పొలాలు నష్టపడ్డారా, ఏదైతే ఉందో దీన్నంతా కూడా ఒక ఎస్టిమేషన్ వేసి కేంద్ర ప్రభుత్వానికి ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల ఎస్టిమేషన్ పంపించడం జరిగింది. కేంద్ర టీం కూడా ఈ రోజున మొత్తం సర్వే చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది సీఎం రిలీఫ్ ఫండ్కి డబ్బులు ఇవ్వటం, అదేవిధంగా తానా వారు కూడా ఎవరైతే ఉన్నారో ఈ మన ట్రస్ట్ చైర్మన్ శ్రీ శశికాంత్ గారు, ఆయన మరి ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ వర్క్ చేసినటువంటి పెద్దలందరికీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో టీము వాళ్ళందరికీ కూడా దరిదాపుగా వాళ్ళకి చీరలు, అదేవిధంగా లుంగీలు, టవల్స్ కూడా ఇవ్వటం ఏర్పాటు చేయడం జరిగింది. అది కారణం ఏంటంటే వాళ్ళు వానల్లో తడిచిపోయి వాళ్ళ బట్టలు కూడా పనికి రాకుండా అయిపోయినాయి. అందుకనే ఏదో ఒకటి కార్యక్రమం చేయాలని మొన్న వారు తానా వారు వసంత కృష్ణ ప్రసాద్ గారి వాళ్ళ కాన్స్టిట్యున్సీలో అక్కడ కూడా ఈ రైతులకి గడ్డి లేకపోతే అదే పశుదాణా లేకపోతే అది కూడా ఏర్పాటు చేస్తామని అక్కడ చెప్పడం జరిగింది. కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మరి ఆయన ఆధ్వర్యంలో, అదేవిధంగా గాంధీ గారు ఇక్కడ కార్పొరేటరు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈ శానిటరీ వర్కర్స్ కానీ లేదంటే స్వచ్ఛంద భారత్కు సంబంధించి రోడ్లు ఊడ్చే ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ వాళ్ళందరికీ కూడా తొమ్మిదో డివిజన్లో ఉన్నటువంటి ఈ పద్నాలుగు ఈ వార్డులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ వాళ్ళకి బట్టలు ఇవ్వటం జరిగింది.
తొమ్మిదో డివిజన్ పద్నాలుగు.
ఎందుకంటే ఇది వృత్తా సహాయం మాత్రమే. అందుకని తానా వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా మన ఈ వరదలు వచ్చిన సమయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై ఐదు సంవత్సరాలుగా టూ వీలర్ వాహన రంగంలో కొత్త ఒరవడిని సృష్టించిన విజయవాడ ఆర్ఎం హీరో తన ప్రీమియం షోరూమ్ ని అందుబాటులోకి తీసుకువచ్చింది. అధునాతన మోడల్స్ ని అందించడంతో పాటు కస్టమర్స్ అందరికీ ప్రీమియం అనుభవాన్ని పరిచయం చేసేందుకు ఈ నూతన ప్రీమియం షోరూమ్ ని తీసుకుని రావడం జరిగిందని ఆర్ఎం హీరో ప్రీమియం షోరూమ్ నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయవాడలో ఆర్ఎం మోటార్స్ అందరికీ మీకు తెలుసు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మన టూ వీలర్ రంగంలో విజయవాడ ప్రజలందరికీ సర్వీస్ అందిస్తూ సేల్స్ చేస్తున్న షోరూంలో కస్టమర్స్ అందరికీ ప్రీమియం ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఈరోజు మన బందర్ రోడ్లో ఉన్న గేట్వే హోటల్ ఆపోజిట్ ఆర్ఎం మోటార్స్ని ప్రీమియం షోరూమ్గా మార్చడం జరిగింది. The main agenda of the showroom only customer ఎక్స్పీరియన్స్ని మరింత ప్రీమియం చేయడానికి, అలాగే ఓన్లీ ప్రీమియం వెహికల్స్ రీటైల్ మాత్రమే ఇక్కడ జరుగుతాయి. కావున ప్రతి ఒక్కళ్ళు విజయవాడలో ఉన్న వాళ్ళు మన షోరూమ్కి విచ్చేసి ఈ ప్రీమియం వెహికల్స్ అన్నింటినీ చూసి టెస్ట్ రైడ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. మీకోసం అట్లాగే ఆన్ రోడ్ కాకుండా ఆఫ్ రోడ్ వెహికల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. Xpulse four V and Pro కూడా, అట్లాగే ప్రీమియంలో మన Harley Davidson and Maverick four forty కూడా మన దగ్గర ఫోర్ ఫార్టీ సీసీలో వెహికల్స్ రెడీగా ఉన్నాయి. కావున విజయవాడ ప్రజలందరూ కూడా మన షోరూమ్కి విచ్చేసి మా వెహికల్స్ అన్నీ టెస్ట్ రైడ్ చేసి చూడాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇవాళ ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చిన మన జోనల్ హెడ్ రామురావు గారికి, అట్లాగే వ్యాసరాజ్ సార్కి, మా ఏరియా మేనేజర్ గారు వినీత్ దీపక్ సారీ విజయ్ కన్నన్ సార్కి, దీపక్ సార్కి అందరికీ కూడా నా thanks చెప్పుకుంటూ కస్టమర్స్ అందరూ ఈ ఎక్స్పీరియన్స్ని, ప్రీమియం ఎక్స్పీరియన్స్ని పొందాల్సిందిగా కోరుచుంటున్నాను. Thank you so much.
Mangalagiri international cricket stadium కార్యాలయంలో Andhra cricket association apex body council మొదటి సమావేశం జరగడం ఆనందంగా ఉందని M P Kesineni Sivanath A C A apex council సమావేశం నిర్వహించిన Vijayawada M P Andhra cricket association board అధ్యక్షులు కేశినేని శివనాథ్ రాజధాని ప్రాంతమైన మంగళగిరిలో ఆంధ్ర క్రికెట్ అకాడమీ సభ్యులతో కలిసి సందర్శించి క్రికెట్ బోర్డు సమావేశం నిర్వహించిన విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ కూర్చుని ప్రభుత్వంతో కలిసి నిర్ణయాలు తీసుకోవాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకుంటారు. ముఖ్యంగా ఇవాళ వెస్టర్న్ బైపాస్ ఒకటి ఓపెన్ అవబోతుంది నాలుగైదు నెలల్లో. ఈ వెస్టర్న్ బైపాస్ కనెక్టివిటీ రోడ్డు కనుక వస్తే విజయవాడ, గుంటూరు నుంచి మంగళగిరికి వచ్చే షార్ట్ టైం తగ్గిపోతుంది. అంతేకాకుండా మంగళగిరి నుంచి కానీ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి రావాల్సిన ప్రజలకు కూడా రావాల్సిన రోడ్లు, అంతేకాకుండా ఈ స్టేడియంకి కావాల్సిన కార్ పార్కింగ్కి స్థలం, మరొక కొత్త విధానం కూడా ఇక్కడ తేబోతున్నాం. ఒక స్పోర్ట్స్ సెంటర్ కూడా ఇక్కడ నెలకొ నెలకొల్పోతున్నాం. వీటిలన్నిటికీ సరిపడా స్థలాన్ని వీటిలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రి అయిన నారా లోకేష్ గారితో కూడా డిస్కస్ చేసి అతి త్వరగా ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయడానికి మేము కమిటీ డిస్కస్ చేసుకోవడం జరిగింది.
గుంటూరు జిల్లా మంగళగిరి వరద బాధితులకి ఎన్ఆర్ఏ డోనర్స్ మరియు అక్షయ పాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోటి యాభై లక్షల రూపాయల విలువైన నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. విజయవాడ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వరద బాధితుల ప్రాంతాలలో పదివేల కిట్లను పంపిణీ చేశారు.
యుఎస్ నుంచి వరదల బాధితులను తెలుసుకున్న క్లయింట్స్ కొన్ని ఏరియాస్ ఐడెంటిఫై చేశారు, సమ్ సింగ్నగర్ అని, అట్లాంటి త్రీ ఫోర్ ప్లేసెస్ అని. అంతేకాకుండా మేమేం చేస్తున్నామంటే మాకు ఈజీగా ఉండాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు ఆయన జిల్లా కలెక్టర్ శ్రీమతి సృ సృజన గారితో మమ్మల్ని కలిపారు. సో వారి యొక్క ఆధ్వర్యంలో వారు ఎక్కడికి వెళ్ళాలి అంటే అక్కడికి తీసుకొని వెళ్ళి ఇస్తున్నాం అన్నమాట. అది మాకు ఎగ్జాక్ట్గా లొకేషన్ పూర్తిగా తెలీదు. సో మేము డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఇవ్వటం అనేది టైం కన్స్యూమింగ్. ఇప్పుడు మనకి ఇమీడియట్గా ఆల్రెడీ ఎఫెక్ట్ అయినారు, ఇప్పుడు ఎఫెక్ట్ అయిన వాళ్ళకి కావాల్సింది ఇది ఇమీడియట్గా జరగాల్సింది, ఒక రెండు మూడు రోజులు జరగాల్సింది, పది రోజుల తర్వాత ఇస్తే ఏం ఉపయోగపడదు, ఒక రెండు మూడు రోజులు జరగాలని చెప్పేసి అట్లా ప్రభుత్వ యంత్రాంగంతో టైప్ అయ్యి ఒక మాస్గా పంపిస్తున్నాం అన్నమాట. అది అట్లా జరుగుతుంది.
ఇప్పుడు ఓవరాల్గా ఈ టెన్ డేస్.
ఫుడ్ అనేది మనం Hare Krishna movement charitable foundation అనేది ఇంకొక ట్రస్ట్తో అనుబంధ సంస్థ ప్రొవైడ్ చేసాం. టెన్ డేస్లో ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్రొవైడ్ చేసాము. సో అంటే fifteen lakhs five hundred grams అనమాట. సో గవర్నమెంట్ ఇంకా గవర్నమెంట్ వాళ్ళ లెక్క రావాలి మనకి, అంటే ఎంత వెళ్ళింది అంటే వాళ్ళు ఇక్కడ ప్యాకింగ్ చేసేటప్పుడు ఒకళ్ళు ఐదు వందల గ్రాములు చేశారు, ఇంకొకళ్ళు ఆరు వందల గ్రాములు చేశారు, ఇంకొకళ్ళు ఇట్లా యావరేజ్గా కొత్తగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఐడియా లేదు. వాళ్ళకి ఎన్ని ప్యాకెట్స్ అనేది రికన్సిలేషన్ కావాలి, అది కాలేదు. మా లెక్క ప్రకారం మేము చేసిన ఫుడ్ ప్రకారం ఏంటంటే ఆల్మోస్ట్ ఒక పదిహేను లక్షల ఫుడ్ ప్యాకెట్స్ చేసాము. ఆల్మోస్ట్ ఒక టోటల్గా ఓవరాల్గా ఒక ఏడు వందల యాభై టన్నుల ఫుడ్ జనరేట్ చేసాం అనమాట. ఏదైనా eighty twenty eighty twenty formula మీరు తీసుకోవాలి, ఎక్కడ చూసినా కూడా ఎయిటీ ట్వంటీ ఫార్ములా అంటే eighty percent of the people utilize, eighty percent of things utilize. In I S O twenty two thousand standard also three to four percent or five percent wastage అనేది ఉంటుంది. సో పదిహేను లక్షల్లో ఒక ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ అనేది అది కామన్ అనమాట, మనం దాన్ని అవాయిడ్ చేయలేం. పైగా ఇట్లా నిత్యావసర పరిస్థితుల్లో వాళ్ళ ఎస్టిమేషన్ ఒక పది మందికి వాళ్ళు ఎక్కువ ఎస్టిమేషన్ చెప్పేసి మనకు చెప్తారు. వాళ్ళకి కావాల్సిన ఒక ఇరవై వేలు అనుకోండి, వాళ్ళు ముప్పై వేలు చెప్తారు. ఎందుకైనా మంచిది, మధ్యలో పది ఒక పది పర్సెంట్ వేస్ట్ అయినా పర్లేదు, ఫుడ్ దొరుకుతుంది కదా అని చెప్పేసి. సో ఆ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ ఇండెంట్ ఇస్తుంది. ఆ సరఫరా చేసేది కూడా గవర్నమెంటే చేస్తుంది అనమాట. షెడ్యూలింగ్ మేం కాదు, మేము కుకింగ్ చేసే వరకు బాధ్యత తీసుకున్నాం. సో అది సరఫరా కూడా గవర్నమెంటే చేస్తుంది. ఇట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో కొన్ని వేస్ట్ అయి ఉండొచ్చు, ఎందుకంటే ఫుడ్ అనేది నిలువ ఉంటుంది ఉండదు కదా, ఆరు ఏడు గంటల అయిన తర్వాత అది చెడిపోతుంది. సో వీళ్ళు అందించని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆ చెడిపోయిన ఫుడ్ని పడేస్తారు. అది మా ఫుడ్ కాదు, జనరల్గా వీళ్ళు పులిహోర పులిహోర అంటారు, మేము పులిహోరే చేయలేదు. చాలా ప్లేసెస్లో పులిహోర పడిపోయింది అనమాట. పులిహోర అనేది మేము చేయలేదు. మేము చేసింది ఎంత ఏంటంటే tomato rice, vegetable pulao, sambar rice, మేము చేసిన పొంగలు, ఇవి చేసాం అనమాట. అవి మావి వేడి వేడిగా ఉన్నాయి, చాలా మంది చల్ల చల్లగా ఉన్నాయి, చల్లగా ఉండేటప్పుడు వాళ్ళు పడేశారు, వెళ్ళిపోయారు. మావి అనేది చాలా వేడిగా ఉన్నాయి అనమాట. సో there is
Telangana రాష్ట్ర మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన సతీమణి ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబుని మర్యాదపూర్వకంగా కలిశారు. గురువారం మధ్యాహ్నం సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడుతో వారు భేటీ అయ్యారు.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం సిపిఐ రెండవ రోజు విరాళాల సేకరణ కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహించింది. సిపిఐ నగర సమితి గురువారం శంకర్ విలాస్ సెంటర్లో ఈ కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా సిపిఐ నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి మాట్లాడారు. తమ వంతు సహాయంగా విజయవాడ వరద బాధితుల కోసం విరాళాలు సేకరిస్తున్నామని ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అటువంటి వరద వల్ల బుడమేరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి విరాళాల సేకరణ చేపట్టి వాళ్ళు ఆదుకుంటా ఉన్నారు. ఓ పక్క మరి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా మరి ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఈ గుంటూరు నగరానికి సంబంధించి కూడా నిన్న నిధి సేకరణ సేకరించాం. ఈరోజు కూడా నిధి సేకరణ సేకరించి రాష్ట్ర పార్టీకి తద్వారా వరద బాధితులకు అందరూ కూడా పంపే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ నగరంలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా మరి ఉదారంగా ఆదుకునే అలవాటు మన నగరానికి ఉంది. మొన్నకు మొన్న కూడా కేరళ వరద బాధితుల్ని ఆదుకునే దాంట్లో భాగంగా కూడా దాదాపు ముప్పై క్వింటాల బియ్యాన్ని కూడా వారికి పంపడం జరిగింది. అలాగే మరి ఈ ప్రతిసారి కూడా ఈ నగరంలో ఏది జరిగినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నింటికీ సహకరిస్తున్న ప్రజలు మరి ఈరోజు విజయవాడలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం.
సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనటువంటి బుడమేరు అట్లాగే వర్షపు నీరుతో విజయవాడ మొత్తం అతలాకుతలమైనటువంటి పరిస్థితి మన ముందుంది. వంద సంవత్సరాలుగా ఇటువంటి విపత్తుని చూడలేదు. అక్కడ ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలకి మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం అనేటువంటి భరోసాని కల్పించడానికి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విరాళాలు సేకరించి బాధితులకు అందజేస్తూ ఉన్నది. ఒకవైపు అక్కడ కార్యక్రమం, సహాయ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి విజయవాడ చుట్టుపక్కల కూడా. అదేవిధంగా ఈ సహాయ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు అందించే దానికోసం మన గుంటూరు నగరంలో ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒంటరిగా లేరు, మేమున్నాం, ఏం పర్వాలేదు అనేటువంటి భరోసా. అది ప్రజలు తమ విరివిగా విరాళాలు ఇచ్చి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టినటువంటి కార్యక్రమానికి మద్దతు తెలియజేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఈ నెల పద్నాలుగో తేదీన జాతీయ స్థాయి లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు గుంటూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి తెలిపారు. డిఎల్ఎస్ఏ కార్యాలయంలో గురువారం మీడియాతో లీలావతి మాట్లాడారు. రాజీ మార్గమే రాజమార్గమని కక్షిదారులు తమ పరిధిలోని న్యాయస్థానాలను ఆశ్రయించి సమస్యను పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు.
మనకి జాతీయ లోక్ అదాలత్ మళ్ళీ పద్నాలుగు సెప్టెంబర్న జరుగుతోంది. ఇది మన జిల్లాలో ఉన్నటువంటి గుంటూరు ఉమ్మడి జిల్లా, పల్నాడు, బాపట్ల, గుంటూరు ఈ మూడు జిల్లాల్లో కలిపి ప్రతి కోర్టు ప్రాంగణంలోనూ జరుగుతుంది. ఈరోజు పొద్దున పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మనం కాంప్రమైజ్ చేసుకోదగిన కేసులు అన్నీ కూడాను కాంప్రమైజ్ చేసుకోవచ్చు. సివిల్ దావాలైతే ప్రతి ఒక్కటి కాంప్రమైజ్ అవుతుంది. కాబట్టి ఇరు పార్టీలు కాంప్రమైజ్ టర్మ్స్ ఆ కండిషన్స్తో వచ్చారంటే కనుక అవి రికార్డ్ చేసి లీగల్గా ఉన్న టర్మ్స్ ప్రకారము అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్రిమినల్ కేసుల్లో కూడాను మనకి ఎన్ఐ యాక్ట్ కేసులు అంటాం, అంటే చెక్ బౌన్స్ కేసులు, వాటిల్లో కూడా ఇరుపక్షాలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలా సెటిల్ చేసుకోవాలనుకుంటున్నారో అలా తీసుకొస్తే కనుక ఆ కేసులు కూడా సెటిల్ అయ్యి అవార్డు పాస్ అవుతుంది. ఎన్ఐ యాక్ట్ కేసుల్లో కూడా అవార్డు పాస్ అయిన తర్వాత సివిల్లో ఒక డిగ్రీ వచ్చినప్పుడు ఎలా అటాచ్మెంట్లు, ఎలా మనీ రికవరీ చేసుకుంటారో అలా ఎన్ఐ యాక్ట్ అవార్డులో కూడాను ఒక ఈపీ ఫైల్ చేసుకొని అమౌంట్ రికవరీ చేసుకోవచ్చు. సో ఈ సౌలభ్యం కూడా ఉంది. ఇది ఇందులో మనకి సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం ఇది ఒక బెనిఫిట్ ఉంది. సో ఎన్ఐ యాక్ట్ కేసుల్లో అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మన కోర్టులలో ఎన్ఐ యాక్ట్ కేసులు చాలా ఎక్కువ నంబర్ రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అట్ the same time పెట్టి తగాదాలు, చిన్న చిన్న తగాదాలు అంటే section three twenty three I P C కానివ్వండి, section three twenty five I P C కానివ్వండి, అదే కాకుండా త్రీ ఫార్టీ వన్ రెస్ట్రెయింటు ఇట్లాంటి ఏమైనా చిన్న చిన్న తగాదాలు ఉంటే అవి కూడా కాంప్రమైజ్ చేసుకోవచ్చు. క్రిమినల్లో కూడాను కాంపౌండ్ చేసుకొని అక్విట్లు అయిపోవచ్చు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని బై ఈ వాటి సమయాన్ని మరియు డబ్బుని ఆదా చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you thank you so.
నేనెందుకు హిందూ కాకుండా పోయాను పుస్తకావిష్కరణ కార్యక్రమం ఈ నెల పద్నాలుగున గుంటూరు నగరంలో జరగనుంది. Doctor B R Ambedkar, Joshua Phule Periyar literature foundation ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రికల ఆవిష్కరణ కార్యక్రమం గురువారం బ్రాడీపేటలో జరిగింది. పద్నాలుగున సాయంత్రం ఐదు గంటలకి బ్రాడీపేటలోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో పుస్తకావిష్కరణ జరుగుతుందని చెప్పారు.
Doctor B R Ambedkar Joshua Phule Periyar literature foundation ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగో తేదీ సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఆరు గంటలకు సిపిఎం ఆఫీస్ బ్రాడీపేట రెండు by seven two by seven గుంటూరులో గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో నేను ఎందుకు హిందువును కాకుండా పోయాననేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ జరుగుతుంది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన గుంటూరు జిల్లాలో జాయింట్ కలెక్టర్గా చేసి జాతీయ స్థాయిలో యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారి యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు ఆయనకి ఆమెకి కార్యదర్శిగా పనిచేసినటువంటి కొప్పుల రాజు గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విభాగాలకి సమన్వయకర్తగాను, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అత్యున్నత కమిటీ అయినటువంటి సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నటువంటి కొప్పుల రాజు గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆయనతో పాటు నేనెందుకు హిందూ కాకుండా పోయాననే పుస్తక రచయిత కూడా శ్రీ బన్వర్ మెఘ్వాన్జీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరిద్దరితో పాటు సత్యరంజన్ గారు ఈ పుస్తకాన్ని తెలుగులో అనువాదం చేశారు. ఆయన హిందీలో రాశారు, తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది. దాన్ని ఇప్పుడైనా సత్యరంజన్ గారు పుస్తకాన్ని తెలుగులో ఆవిష్కరించారు. వారు కూడా వస్తున్నారు. వారితో పాటు మన జయసుధ గారు రాష్ట్ర అధ్యక్షురాలు వీసీకే పార్టీ, అట్లాగే నూకతోటి రవికుమార్ గారు ఆయన సాహిత్య విమర్శకులు, కవి కూడా, వారు కూడా హాజరవుతున్నారు. అట్లా మన యాక్టివిస్టు వినయ్ బాబు అనే ఆయన కూడా హాజరవుతూ ఉన్నారు. విల్సన్ గారు ఈ కార్యక్రమాన్ని సమన్వయపరుస్తారు. శంకూర్ రాజారావు గారు మాజీ ఏపీపీ గారు సభా కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈయన ఈ బన్వన్ మెఘ్వాన్జీ అనేటువంటి వ్యక్తి, ఈయన తన చిన్న వయసులో ఐదు సంవత్సరాలు ఐదవ తరగతి చదువుతున్నప్పుడే ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో రాజస్థాన్లో ఆకర్షితుడయ్యి ఆ కార్యక్రమాలన్నింటిలో భాగస్వామి అవుతూ ఆర్ఎస్ఎస్లో చాలా ఇంపార్టెంట్ కార్యకర్తగా ఎదిగి పైకి వచ్చినటువంటి సందర్భంలో చాలా విషయాల్లో ఈయన్ని ఈయన దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చాలా ముఖ్యమైన అవకాశాలు వచ్చే సందర్భంలో కూడా ఆయన్ని అవకాశాలు ఇవ్వకుండా పక్కన పెట్టిన సందర్భంలో ఆయన అవన్నీ నోట్ చేసుకుంటూ ఎందుకు నాకు ఇట్లా వివక్ష జరుగుతుందని ఆలోచన చేసి తర్వాత కాలంలో ఆయన పునఃపరిశీలన చేసుకుని మొత్తం ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం ఏంటి, ఆచరణ ఏంటి అనే అంశాల మీద ఆయన చర్చించుకుని ఆర్ఎస్ఎస్లో కుల వివక్ష ఉన్నది, దీన్ని మనం అర్థం చేసుకోలేక వీళ్ళకి సేవ చేసాం, నాకు వచ్చే అవకాశాలు కూడా వీళ్ళు తొలగించారు, ఇక్కడ కులం బ్రాహ్మణాధిక్య సమాజంలో ఉన్నటువంటి ఈ భావజాలానికి వ్యతిరేకంగా నేను పనిచేయాలని ఆలోచించి ఆయన అనుభవాల సారాంశంగా నేను ఎందుకు హిందువు కాకుండా పోయాననేటువంటి హెడ్డింగ్ తోటి ఒక పుస్తకం రాయడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ కార్యక్రమంలో మరి సామాజిక చైతన్యం కలిగినటువంటి గుంటూరు పట్టణంలో అనేక మంది మేధావులు ఉన్నారు, ఆలోచన పరులు ఉన్నారు, వివిధ సంఘాల నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ, ఆహార శుద్ది పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఈ శాఖల్లో ఉన్న పరిస్థితులపై రివ్యూ చేసి పలు సూచనలపై అధికారులకు ఆదేశం. బుడమేరు గండ్లు పడిన గట్టు బలోపేత పనుల్ని పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు భవిష్యత్తులో వరద, పట్టిసీమ నీళ్లు వెళ్లేలా, సీవేజ్ ను అరికట్టేలా బండును బలోపేతం చేస్తున్నామని వెల్లడి. రాబోయే రోజుల్లో రిటర్నింగ్ వాల్ కట్టి ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీరు వెళ్లేలా గట్లు బలోపేతం చేస్తామని స్పష్టీకరణ. గత రెండు రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేస్తున్న ఎమ్మెల్యే సుజనా చౌదరి వరద బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని, అధైర్యపడవద్దని, ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని భరోసా. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.